ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో కాన్స్టిట్యున్సీకి సంబంధించి వీడియో కాన్ఫరెన్స్ జరిగింది. ఇది వరకు ఆయన 2020 ఆంధ్రప్రదేశ్ అని ఏ రకంగా అయితే ముందుకు తీసుకెళ్లారో, ఇప్పుడు విజన్ స్వర్ణాంధ్ర 2047 దిశగా ఏ రకంగా అయితే మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలనుకున్నారో అది 175 మంది ఎమ్మెల్యేలతోటి, అదేవిధంగా అధికారులతోటి, ఎంపీలతోటి, అందరితోటి ఈరోజు వీడియో కాన్ఫరెన్స్ లో ఆయన మాట్లాడడం జరిగింది. ముఖ్యమంత్రి గారు కాన్సెప్టే పేద ప్రజలు అనే కాన్సెప్ట్. ఆ కాన్సెప్ట్ మీదే ఈరోజు మనకి ఒక 10 సూత్రాలు తీసుకొని, అంటే ఒకటొచ్చి జీరో పావర్టీ P4 అనేది ముఖ్యం. అదేవిధంగా population management, human resource development, skilling and employment, water security, farmer agritech, global best logistics, cost optimization, energy and fuel, product perfection, Swachhandhra, deep tech, all walks of life. ఇవన్నీ తీసుకొని రాబోయే రోజుల్లో ప్రతి ఒక్క పేదవాడికి P4 ద్వారా ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళకి ఏదైతే అవసరం ఉంటుందో అట్ట అడుగు నుంచి అన్ని సదుపాయాలు పేద ప్రజలకు కల్పించే విధంగా ఈరోజు ఈ కాన్ఫరెన్స్ జరిగింది. అందులో ఒక 5 మంది టీం ఉంటారు. MLA, MPDOs, MROs, municipal chairperson, అదేవిధంగా స్పెషల్ ఆఫీసర్స్, వీళ్ళందరూ కలిసి కూడా ఇది వరకు మనము ఒక దగ్గర అంటే ఇక్కడ మనకి ఏమన్నా ఉంటే మనము కలెక్టర్ ఆఫీస్ కి పంపించేసి మనం గమ్ముగా అయిపోతున్నాం. దాని తర్వాత అది ఎప్పుడో సీఎం పోయి దాని తర్వాత అలా వచ్చేది. ఇప్పుడు అలా కాకుండా అట్టడుగు దగ్గర నుంచి, సచివాలయం దగ్గర నుంచి ఆ గ్రామంలో ప్రజలకి ఏం అవసరాలు ఉన్నాయో అవన్నీ కూడా ప్రతి ఒక్కరికి ఆ గ్రూప్ అంతా తీసుకొని వాళ్ళకి ఏం కావాలో, ఇప్పుడు ఒక దగ్గర ఒక కాన్స్టిట్యున్సీలో రిసోర్సెస్ ఉంటాయి, ఒక కాన్స్టిట్యున్సీలో ఇంకొకటి ఉండదు. మనకి ఏది ఏ కాన్స్టిట్యున్సీకి ఆ కాన్స్టిట్యున్సీలో ఉండే పీపుల్ కి ఏది అవసరమో ఆ దిశగా రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి అందరూ కలిసి ఐకమత్యంగా దీన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ఆయన కంటున్న కలలు ఈ స్వర్ణాంధ్ర 2047 దిశగా ఈ రోజు ముఖ్యమంత్రి గారు మాట్లాడడం జరిగింది. రాబోయే రోజుల్లో దీని గురించి ఇంకా కూడా చర్చించి అన్ని అవకాశాలు ముందుకు తీసుకెళ్తామని చెప్పి అనుకుంటున్నాం.